टुडे न्यूज मुझे हेड लाइन తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం కాశీపేట గోడల నందు నేతాజీ సుభాష్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు అలిమిల్లి మల్లికార్జున ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ రమణ పాల్గొన్నారు ముందుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు ఈ సందర్భంగా సిఐ రమణ మాట్లాడుతూ నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి లేదా భారతదేశం యొక్క గొప్ప స్వాతంత్ర సమర యోధుల్లో ఒకరిగా నేతాజీ యొక్క శక్తిని జ్ఞాపకం చేసుకోవడానికి మరియు గౌరవించడానికి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై మూడు జరుపుకుంటారని ఈ రోజు భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ విప్లవకారుడు మరియు దూరదృష్టి గల స్వతంత్ర సమరయోధుడికి నివాళులు అర్పించారు సంతోషంగా ఉందన్నారు అతను తన జీవితం అంతా జాతి స్వాతంత్రం మరియు గౌరవం కోసం పోరాడారు అన్నారు భారతదేశం అంతటా ప్రజలు ఈ రోజును ఐక్యంగా జరుపుకుంటారని కొన్ని రాష్ట్రాలు పబ్లిక్ హాలిడేను కూడా కలిగి ఉన్నాయన్నారు సుభాష్ చంద్రబోస్ గొప్ప ధైర్యం మరియు సంకల్పం శక్తి ఉన్న వ్యక్తి అని అతను తన మాతృభూమికి నిజమైన కుమారుడు పండితుడు దేశభక్తుడు నాయకుడు మేధావి దూరదృష్టి గలవాడు సామ్యవాది మరియు యోధుడని తన జాతి స్వాతంత్రం కోసం ఆయన చేసిన అలుపెరగని కృషి ఆయనకు నేతాజీ అనే అత్యంత ముఖ్యమైన మరియు అత్యంత గౌరవనీయమైన బిరుదును సంపాదించి పెట్టిందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో డాక్టర్ ఆవుల విశ్వ విశ్వహిందూ పరిషత్ అధ్యక్షులు రవి భాస్కర్ ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు ప్రణతి అధ్యక్షులు శుంకర రవి మాజీ మండల టీడీపీ అధ్యక్షులు తోట రామచంద్రయ్య కొండూరు వెంకట సుధాకర్ రాజు లాయర్ గాంధీ బొంగు సాయి తూకివాకం నాగరాజు గోపి ఆచారి తదితరులు పాల్గొన్నారు అమరం ఎరగినటువంటి ఏంటే చేసుకున్నటువంటి మహావి మన సుభాష్ చంద్రబోస్ గారికి జేంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర ప్రజలకి భారతదేశ ప్రజలకి అందరూ కూడా ఆయన ఆయన అవలంబించినటువంటి ఏదైతే తెలివితో బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించాడో అందరూ ఒక పందాతో స్వతంత్ర సమర సమరంలో నడిస్తే మనం మన హక్కుల కోసం అదేవిధంగా మనం ఒక బలమైనటువంటి శక్తిగా ముందుకెళ్తేనే ఆయుధ పోరాటం ద్వారా మన భారతదేశానికి స్వతంత్రం తీసుకురావచ్చు మనం విమర్శించవచ్చు విమర్శతోనే మనం ఏదైనా కానీ సాధించవచ్చు అవతల వారిని గడగడలాడించినటువంటి భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మా సుభాష్ చంద్ర నేతాజీ గారికి అదేవిధంగా భారతదేశంలో చాలామందికి వర్ధంతి ఉంటుంది కానీ వర్ధంతి లేని వ్యక్తి ఇంకా ఈరోజు జయంతే చేసుకున్న మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి జయంతి సందర్భంగా తెలియ అందరికీ నమస్కారం ఈరోజు నేతాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాంతి జయంతి వేడుకల్ని నూట ఇరవై ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకల్ని నేతాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఆ శుభ సందర్భంగా ఈరోజు మహనీయుడు అయినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని వారి యొక్క స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది యువతలో అందరిలో దేశభక్తి కలగలే విధంగా ప్రేరణ చేస్తూ సమస్య ముందుకెళ్తూ పనిచేస్తుందని తెలియపరుచుకుంటూ ఆ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలని మరింత అద్భుతంగా నిర్వహిస్తామని చెప్పనేసి తెలియపరుచుకుంటున్నాం జై హింద్ జై నేతాజీ జై మనం ఈరోజు స్వేచ్ఛ వాయువులు పిలుస్తున్నామంటే స్వాతంత్రం ఈ స్వాతంత్రం వెనక ఎంతోమంది ప్రముఖుల యొక్క జీవితాలు పణంగా పెట్టి వారి యొక్క స్వాతంత్రాన్ని సాధించడం జరిగింది అందులో ప్రముఖులుగా మనం నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిని మనము గుర్తుంచుకోవాలి అతివాదులు మితవాదులు అని చెప్పేసి రెండు వర్గాలుగా ఆ రోజుల్లోనే రెండు వర్గాలుగా చేరి వాటి స్వాతంత్రం కోసం పోరాడారు ప్రముఖులందరూ మాట్లాడారు చాలామంది హిస్టరీ గురించి ఇంకా దాని గురించి మళ్ళీ రిపీట్ చేయడం నేను కొత్త పదం మాట్లాడుతున్నాను నేను అయితే అతివాదులు మితవాదులు అంటే గాంధీ గాంధీ తత్వంతో ఒకళ్ళు మిగతవాదుల అతివాదులు ఏంటంటే మన సుభాష్ చంద్రబోస్ లాగా బతిలాడేది ఏంది తెచ్చుకోవాలి మనదే అని చెప్పేసి వాళ్ళని తరిమి కొట్టాల్సిందే మన దేశానికి వచ్చి వాళ్ళ డిమాండ్ ఏందని ఆ రకంగా బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి ప్రముఖ వ్యక్తి అనమాట ఆయన ఐపీఎస్ చదివి ఆ రోజుల్లోనే ఐపీఎస్ చదివి ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి ప్రత్యేకంగా ఆజాది హిందూ ఫౌజ్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసి ఒక సైన్యాన్ని తయారు చేశాడు ఆయన ఒక సైన్యాన్ని ఆ సైన్యాన్ని తయారు చేయడానికి కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాల ఇక్కడ నిర్బంధం ఉంది మిలి వాళ్ళంతా కూడా అప్పుడు బ్రిటిష్ వాళ్ళు అణిచివేత ధోరణిలో ఉన్నారనమాట ఆ ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చాలామందిని తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ మొబిలైజ్ చేసి వేరే దేశంలో వేరే కంట్రీలో ట్రైనింగ్ ఏర్పాటు చేసి ఆజాద్ హిందూ ఫౌజులు ట్రైనింగ్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ అంత శిక్షణ అనమాట ఫైరింగ్లో కానీ మందుగుండు వాడటంలో కానీ యుద్ధంలో కానీ అన్నిటిలో కూడా వాళ్ళకి బాగా ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచి మనకి ఈశాన్య రాష్ట్రాల ద్వారా అంటే మా మా నాగాల్యాండ్ మణిపూరు ఆ ఏరియాలో నుంచి మనకి మన దేశంలోకి తీసుకొచ్చేసి ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు వాళ్ళని పంపించి అక్కడి నుంచి పబ్లిక్లో బాగా మొబిలైజేషన్ చేసి దాని మీద తిరుగుబాటు ద్వారా తీసుకొచ్చి అందరిలో కూడా అవేర్నెస్ కల్పించి ఈ రకమైనటువంటి మనము ఆ స్వాతంత్రం సాధించడంలో ప్రముఖ పాత్ర వహించినారు వారికి జననమే కానీ మరణం తెలియదు నిజంగా చెప్పాలంటే ఈరోజు కూడా ఆయన మరణించినటువంటి తేదీ ఎవరికీ తెలియదు అది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది అలాగా సముద్రంలో కూలిపోయినటువంటి దాంట్లో చనిపోయినారు అనుకుంటున్నారు కానీ ఆయన చనిపోయినాడా లేదా ఆయన ఎందుకంటే చాలా దూరం ఈద కలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వ్యక్తి ఆ రోజే చనిపోయినాడని మనం మనం కరెక్ట్ గా చెప్పలేము అందుకనే మనము ఆయన యొక్క వర్ధంతిని మనం ఎవరు కూడా జరుపుకోము జనం మాత్రం ఓన్లీ ఓన్లీ ఆయన యొక్క జయంతిని మాత్రమే జరుపుకుంటాము కాబట్టి ఎంతో మంది మహనీయులు ఈరోజు మనం మూడు జెండాలకి మనము సెల్యూట్ చేసి ఆ రకమైనటువంటి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే ఇలాంటి మహనీయులు అందరూ కూడా ఎంతో వాళ్ళ యొక్క ప్రాణ త్యాగానికి ఇది ప్రతిరూపం కాబట్టి అందరూ కూడా మీరు అందరూ మన స్వేచ్ఛావాయులు పిలుస్తున్నాం ఈరోజు మాట్లాడగలుగుతున్నాం ఈరోజు ఏదైనా చేయగలుగుతున్నాం అంటే ఇదంతా కూడా మన స్వాతంత్రం స్వాతంత్రం వల్ల కాబట్టి ఈ స్వాతంత్రం సాధించినటువంటి ప్రముఖుల్లో మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కాబట్టి యువతంతా కూడా పూర్తిగా తీసుకుని ఇవన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా చేయాలా ఏ రకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా పబ్లిక్ ఎందుకని ఇస్తానికి చాలామంది ప్రముఖులు చెప్పారు ఏమంటే మా మాధవ సేవే మానవ సేవే మాధవ సేవ అని చెప్పేసి కాబట్టి ఎదుటివారికి మనం సహాయం చేయటం అనేది అలవర్చుకోవాలా అలాగే మన దేశభక్తి కూడా పెంచుకోవాలా ఈరోజు మేము వాస్తవంగా చెప్తున్నాం మరి మీ అందరికి ఉందో లేదో కానీ మేము జాతీయ జెండాకి సెల్యూట్ చేసిన రోజు మా రోమాలు నిక్కబడుచుకుంటాయి నిజంగా చెప్తున్నా కూడా నీళ్ళు వచ్చేస్తాయి అంటే చెమర్స్తే అనమాట అంటే ఈ రకమైనటువంటి ఇంత మనం ఆనందంగా ఈ రకంగా మనం జీవిస్తున్నాము అంటే ఇదంతా కూడా ఆ ప్రముఖుల యొక్క వాళ్ళ త్యాగాలు కాబట్టి వాళ్ళ త్యాగాల్ని మనం స్మరించుకోవాలా అలాంటి వారిని గుర్తించుకోవాలా అలాంటి వారికి మనము ప్రతి సందర్భాల్లో కూడా ఇప్పుడు మీరు కింద ఒక ఉపాధ్యాయులు చెప్పారు ఇలాంటి విగ్రహాలని మనము ప్రోత్సహించాలా ఇలాంటి విగ్రహాలు ప్రతి పట్టణంలో కూడా ఏర్పాటు చేయడానికి మనం అందరూ కూడా మన ప్రముఖులందరూ కూడా దానికి సహాయ సహకారాలు అందించాలా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి ఈ కమిటీ మెంబర్స్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను పిలిచినందుకు మరొకసారి పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత ఉన్నతంగా కమిటీగా ఏర్పడి గొప్ప వాళ్ళందరూ రావడం ఈరోజు మన సీఏ గారు రావడం నాకు ఎంతో ఆనందంగా ఉంది ఒకప్పుడు నవబా స్కూల్ విద్యార్థులు కేవలం వచ్చి చేసేవాళ్ళం ఇప్పుడు పురప్రముఖులందరూ కూడా దీన్ని ప్రముఖంగా గుర్తించేది అందుకే నేతాజీ అంటే గొప్ప ఇన్స్పిరేషన్ గొప్ప మనిషి ఒక లక్ష్యం వైపు లక్షల మందిని నడిపించి దేశం మీద యుద్ధాలు జరిపి మన భారతదేశానికి స్వతంత్రం విడిపించాలని ప్రమాణించి సైన్యాన్ని తీసుకొచ్చి లక్షల మందితో ఆఖరికి వన్ను విడిపించి భారతదేశానికి ఒక బ్యాంకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం చేసినటువంటి గొప్ప వ్యక్తి నేత చూడండి సో ఈ ఐకాన్ ఆయన కంపెనీజనే ఉండదు అందుకే నేతలకి నేత నేతాది అని ఆయన ఇన్స్పిరేషన్ మనం తీసుకొని మనం ముందుకు పోవాలి ఎందుకంటే ఉత్సాహ సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ శయత ఎత్త దేవతిష్టతే అని ఉత్సాహము సాహసము ధైర్యము బుద్ధి పరాక్రమము ఇవి ఎందు ఎవరు ఉంటాయో వాళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు అవుతారు అని ఆ అన్నీ ఆయనలో ఉన్నాయి కాబట్టి ఆయన స్ఫూర్తిని మనం పొందాలని కోరుకుంటూ ఈ దేశ దిగ్రాంత్ దినంగా దినంగా ప్రేమ దివస్ దినంగా లేతాజీ జయంతి ప్రకటించడం ఉదాహం ఇరవై ఎక్కడి నుంచి మనం చేసుకుంటున్నాం ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్క ముఖ్య అతిథులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేతాజీ తరపున ధన్యవాదాలు చెప్పుకుంటూ మన అన్నాసార్ ఇంకా పదోన్నతలు మంచి పేరు ఇప్పటికే ఇక్కడ ఒక పేరు ఉంది మన నేతాజీని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి స్ఫూర్తిని స్ఫూర్తినివ్వాలని కోరుకుంటూ గారు వారు గత డెబ్బై ఎనభై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని పుల్లైపడిలో నిర్వహించేవారు మా చిన్న పిల్లల పిల్లలప్పటి నుంచి కూడా ఆ తర్వాత వారి కుమారులు పోత శ్రీనివాసులు భోగా శ్రీనివాసులు భోతులు ఆ ఈ విగ్రహం పెట్టడానికి మూల కారకుడు ఆయన ఇక్కడ ఈ కార్యక్రమం జరిపేవారు వారిద్దరు కూడా స్వర్గస్థులైనారు ఆ తర్వాత వారికి మా చంద్రారెడ్డి సారు ఈ విగ్రహానికి దాతలుగా వ్యవహరించి వారి బృందం అందరూ కూడా ముందుగా వారికి కృతజ్ఞతలు మనం తెలియజేసుకుంటున్నాం ఒక్క చిన్న మాటను మనం ముగించుకుంటాం ఇక్కడ మనం ప్రతి ఒక్క ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ పరమోత్కృష్టమైనది ఈ జన్మని ప్రతి ఒక్కరు కూడా సార్థకం చేయాలి మనము ఈ సృష్టి సృష్టి సుమారు రెండు వందల కోట్ల అయింది నూట తొంభై ఏడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఏడు సంవత్సరాలు అవుతుంది రేపు ఉగాదికి ఈ భూమి ఉద్భవించి అప్పటి నుంచి మన మానవ జాతి కేవలం వంద సంవత్సరాలే ఈ జన్మని ఎవరైతే భగవంతుడికి కొన్ని వేల జన్మల సునీతం ఫలితంగా ఇచ్చిన ఈ జన్మని సార్థకం చేసుకుంటారు మరు జన్మ మహోద్భుతంగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా తన ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుతున్నాడు అక్కడ ఒక మిత్రుడు స్వామి వివేకానంద పుస్తకాన్ని ఇచ్చాడు పుస్తకాన్ని చదువు బాబు అని అందులో గురువు చెప్పిన మాట మానవ సేవయే మాధవ సేవ ఆ మాట అతనికి ఇన్స్పిరేషన్ కలిగించి బ్రిటిష్ వారి కపంధ హస్తాల్లో ఉన్నటువంటి ఈ దేశాన్ని మనం కూడా విడిపించి మానవ సేవ చేయాలా అని అప్పటి నుంచి ఉన్నటువంటి ప్రేగు వ్యాధిగ్రస్తులకి రోగిసుల గతకి సేవ చేయడం అక్కడి నుంచి ఇన్స్పిరేషన్తో ఐపీఎస్ లండన్ గారిని చదవడం వాళ్ళ నాన్న ప్రతిఫలంతో తిరిగి నా దేశానికి వచ్చి నేను సేవలు చేయాలను ఆజాద్ హిందూ ఫౌజులు స్థాపించి ప్రతి ఒక్కడు ఒక మిలిటరీ సైనికుడిలాగా ఈ భారతదేశం ప్రతి వ్యక్తి ఎదగాల క్రమశిక్షణతో అని ఆయన ముందుకు వెళ్ళడంతో మనకు ఈ స్వాతంత్రం రావడానికి ప్రధాన కారణం ఒక బేస్ ఏర్పడింది కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇటువంటి మహనీయుల పుస్తకాలు చదివి ఆ భావజాలాన్ని మనం ఇన్పుట్ చేసుకొని తద్వారా రుజుమార్గంలో నడిస్తే మనకు ఈ ప్రదేశాలంతా కూడా మనం సుసంపన్న అవుతాయని కోరుకుంటూ పెద్దలు మాట్లాడాలని చెప్పారు ఈ దేశాన్ని ప్రేమించాలి ఈ దేశాన్ని రక్షించాలి ఈ దేశాన్ని మార్చాలి అని చెప్పి చెప్పారు ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ సిద్ధాంతాలు రెండు రకాలుగానే నడుస్తూ వచ్చినాయి అయితే భావవాదం లేకపోతే భౌతికవాదం భగవంతుని నమ్మేవాళ్ళు నమ్మేవాళ్ళు ఉన్న పదవుల్లో నడిచేది కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ చెప్పింది ఎంఎన్ రాయ్ వారిద్దరూ చెప్పింది ఏంటంటే భావవాదం భౌతికవాదాలకు అతీతమైన నేచర్ అనేది ఉంటుంది ఆ నేచర్ అనేది ప్రకృతి అనేది మనిషికి నడిచేటట్టు జీవన క్రమంలో బాల్యం యవనం సౌమర్యం వృద్ధాప్యాల్లో అది దాని పాత్రను అది నేచర్ నిర్వహిస్తుంది కాబట్టి నేచర్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పి దాని ప్రధానంగా చెప్పడం జరిగింది ప్రపంచవ్యాప్తంగా మరి నేతాజీల యొక్క ధీరత్వం అలాగే పంతొమ్మిది వందల మన రెండు వేల సంవత్సరం ఇరవై ఒకటో సంవత్సరంలో ప్రధాని మోడీ గారు కూడా శౌర్య పరాక్రమ దిన దివస్గా దీన్ని ప్రకటించారు అలాగే నేతాజీ గా మేము దేశ ప్రేమి దివస్ కంటే దేశ దినోత్సవంగా నేతాజీని పిలవాలని చెప్పి ఆ రోజుని అందరూ జరుపుకోవాలని చెప్పి పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా శ్లాఘన్గా నడుస్తూ ఉన్నది తర్వాత మనం ఇప్పుడు ప్రసంగాల్లో కానీ అలాగే మనం వచ్చిన స్లాగన్స్లో కానీ జై భారత్ మాతాకి జై హింద్ అనే స్లాగన్సు మరి ఐఎన్ఎస్ సైన్యం పెట్టిన తర్వాత నేతాజీ సుభాష్ చంద్రబోసు ఒక ఇన్స్పిరేషన్ కోసం పెట్టారు జై భారత్ మాతాకి అనే శ్లాగన్ పెట్టినప్పుడు ఏదో హిందువులకు ఉద్దేశించిందని అలాగే జై హింద్ అనే శ్లోగను ఏదైతే హిందువులకు సంబంధించిన సిద్ధాంతం అని ఆనాడు ఉన్నటువంటి వామపక్ష భావజాలం బాగా విమర్శలు గురువు గురిపిస్తూ వచ్చింది